Welcome to Amazing Group. ఈ యొక్క సిస్టము అమేజింగ్ గ్రూప్ అనే కంపెనీని స్థాపించడానికి మూల విశేషం ఏంటనంటే, ఈ సమాజంలో ఉన్న కస్టమర్ నిత్యం వాడే వస్తువులలో మనము ఆ, అనునిత్యం వాడే ముఖ్యమైన వస్తువులని ఒక ఏడింటి ప్రోడక్ట్లని నేను అన్నది ఆ, డిజైన్ చేసుకోవడం జరిగింది. వీటిలలో భాగంగా ముందుగా ఇది బ్రష్. ఈ టూత్ బ్రష్ లేనిదే దీంతోనే మనం మొదలు పెట్టేది. ఈ యొక్క బ్రష్ దీంట్లో చాలా సాఫ్ట్గా ఉంటుంది. డెంటిస్ట్కి కూడా సిఫార్సు, అంటే పంటికి సంబంధించిన డాక్టర్లు కూడా సిఫార్సు చేస్తే చాలా బెస్ట్గా ఉండే ప్రోడక్ట్గా నేను ఈ యొక్క బ్రష్ని ఫస్ట్ ప్రోడక్ట్గా తీసుకోవడం జరిగింది. తర్వాత రెండవది వచ్చేసి, జనరల్గా పేస్ట్లలో కెమికల్ ఉంటాయి. అలా కెమికల్ ఉండకుండా న్యాచురల్ పేస్ట్గా నేను ఇది ఒకటి ప్రోడెంట్ అనే పేస్ట్ పన్నెండు గంటల పాటు మనకు ఫ్రెష్నెస్ ఉంటూ ప్యూర్ న్యాచురల్ పద్ధతుల్లో క్లావిటీస్ కానీ, ఈ గమ్ కేర్ కానీ, జింగివైటిస్ కానీ ఉండేటట్టుగా హెల్తీగా ఉండడానికి ఉపయోగపడేటట్టు ఈ యొక్క పేస్ట్ వన్ ఫిఫ్టీ గ్రాము నలుగురు వ్యక్తులకి ఒక కుటుంబంలో నెల పాటు వచ్చేటట్టుగా యూజ్ అయ్యేటట్టుగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, మూడో ప్రోడక్ట్గా నీమ్, తులసి, పుదీనా ఈ మూడు రకాలుగా వేప, తులసి, పుదీనాతో కూడినటువంటి బాతింగ్ సోపు. ఇది గ్రేడ్ వన్గా మంచి క్వాలిటీ గల సోపు, న్యాచురల్ సోపు. ఈ యొక్క న్యాచురల్ సోపు ఇలా పియర్స్ సోప్లా క్వాలిటీగానే ఉంటుంది. చర్మానికి చాలా కాంతివంతంగా నాజూకుగా ఉపయోగపడే సోపు ఇది, కెమికల్ లేకుండా. ఇంకా ఫోర్త్ ప్రోడక్ట్గా వచ్చేసి సాఫ్ట్. ఇదొకటి మైమాస్టర్ soft pad, sanitary pad. బయట మనకు అవైలబిలిటీ ఉన్న ప్రోడక్ట్లలో ప్యూర్ కాటన్ ప్రోడక్ట్. దీంట్లో యాంటీసెప్టిక్ స్టిక్కర్ ఉన్నటువంటి దాన్ని ఇందులో అమర్చడం జరిగింది. పిల్లలకు మనము పపాయ లీవ్స్తో తయారయ్యే మాలిక్యూల్స్, పిల్లలకి డైపర్లో వాడే మాలిక్యూల్స్ దీంట్లో ఉంటాయి. ఎంతటి ప్రాబ్లం ఉండని, అంటే మెచ్యూ మెన్సెస్ అయ్యే టైంలో ఎలాంటి ఎంత ఎక్కువ ఉన్నా కూడా కవర్ చేసుకునడానికి ఇచ్చింగ్ లేకుండా హెల్దీగా క్యాన్సర్ అనే కారకాన్ని కూడా రానివ్వకుండా చేసే పద్ధతిలో cotton soft sanitary napkin one month pack ఉంటుంది. అలాగే జనరల్ ప్రోడక్ట్స్లో మనం డిష్ వాష్గా ఈ యొక్క ప్రోడక్ట్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫ్లోర్ క్లీనర్గా ఇది ఒకటి ఇవ్వడం జరుగుతుంది. టాయిలెట్ క్లీనర్గా ఇది ఒక ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏడు వస్తువులని ఒక ప్యాక్గా ఈ యొక్క అమేజింగ్ గ్రూప్ కంపెనీ క్రియేట్ చేసుకోవడం జరిగింది. అయితే బయట సూపర్ మార్కెట్లో కావచ్చు, కిరాణం షాప్లలో కావచ్చు, జనరల్ స్టోర్లో కావచ్చు, హోల్సేల్ షాప్లో కావచ్చు, డీలర్ దగ్గర కావచ్చు, డిస్ట్రిబ్యూటర్ దగ్గర కావచ్చు, లేదా కంపెనీ తయారు చేసే మ్యానుఫ్యాక్చర్ నుంచి కూడా కావచ్చు. ఏ వస్తువులు కొన్నా గవర్నమెంట్కి అంటే సిస్టమ్కి అనుగుణంగా ఒక ప్రోడక్ట్ని రిలీజ్ చేసే పద్ధతుల్లో ఏ ఒక్క ఫార్మాలిటీస్ షరతులతో కూడినటువంటి సిస్టాన్ని ప్రజలకు అందిస్తారో, అయితే కిరాణం షాపులలో ఒక ప్రోడక్ట్ని మనం తీసుకోగలిగితే ఎంఆర్పి ధరలకు ఇచ్చే పద్ధతులు ఎలా ఉన్నాయో, అలాగే హోల్సేల్ షాపులలో డిపి రేటు పది రూపాయలు తక్కువ ధరతో వచ్చే అదే ప్రోడక్టే పది రూపాయలు తక్కువ ధరకి ఇస్తడం ఇవ్వడం జరుగుతుంది. అలా ఇస్తున్నారు కాబట్టి కిరాణం షాపు వ్యక్తి అతను ఒకడు బతకడానికి చేసుకునే పద్ధతి, హోల్సేల్ షాపు కిరాణం షాపులకు ఇస్తూ కస్టమర్లకు ఇచ్చే పద్ధతి వల్ల అతను అలా బతకడానికి యూజ్ అయ్యే పద్ధతి. ఇలా కొన్ని సూపర్ మార్కెట్లు కావచ్చు, లేదా కొన్ని మెడికల్కి సంబంధించిన ట్వంటీ ఫోర్ అవర్స్ అపోలో కావచ్చు, లేదంటే మెడిప్లస్ కావచ్చు, ఇలాంటి షాపులలో వాళ్ళ ఓన్ బ్రాండెడ్గా ఉండే లైజాల్ అనే పద్ధతులు, అంటే ఫ్లోర్ క్లీనర్స్ ఉంటాయి. లైజాలు ఇలా అపోలో ఫ్లోర్ క్లీనర్ అని, మెడిప్లస్ ఫ్లోర్ ఫ్లోర్ క్లీనర్ అని, టాయిలెట్ క్లీనర్స్ అని వాళ్ళ వాళ్ళ బ్రాండ్లతో కూడినటువంటి ప్రోడక్ట్స్ ఇచ్చేటప్పుడు ఈ యొక్క క్వాలిటీ గల ప్రోడక్ట్స్నే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అయితే అక్కడ ఆఫర్ పద్ధతిలో పెడతారు. అపోలోలో, మోర్లో ఇలాంటి వాటిలలో ఆఫర్ పద్ధతుల్లో ఇవ్వడం వల్ల అక్కడ ఎంప్లాయ్మెంట్కి ఇవ్వడంతో ఎంఆర్పి ధరలలో ఓ పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ డిస్కౌంట్తో ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండింటిని కంపేర్ చేసుకొని ప్రజలకి, కస్టమర్లకి, వాడుకునే వాళ్ళకి ఏదైనా ఒక ఆర్థిక వనరులని కూడినటువంటి పరిస్థితిని తిరిగి ఇవ్వగలిగితే, అంటే కాస్త అయినా కొంతైనా సహాయార్థంగా తిరిగి మళ్ళీ మన వాళ్ళ నుంచి మనం, నేను కూడా ఇలాగే ఈ షాపు అంటే ఈ యొక్క ప్రొడక్ట్స్ని డైరెక్ట్గా కంపెనీ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, లేదంటే డీలర్ దగ్గర నుంచి కావచ్చు, నాకు వచ్చే ధరలకే తీసుకురావడం జరుగుతుంది. ఆ తీసుకొచ్చిన ధరల్ని నేను కస్టమర్లకి మరిన్ని విషయాల కోసము పార్ట్ టూని మేము ప్రమోట్ చేస్తాం, నేను స్పాన్సర్ చేస్తాను. అప్పుడు నా యొక్క ఛానల్లో వివరాలన్నీ మీకు తెలియజేస్తాను. అయితే నా యొక్క వీడియో ఇన్ఫర్మేషన్లో కరెక్ట్గా ఉండి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.